కాంగ్రెస్ అధిష్టానానికి వాకిటి శ్రీహరి కృతజ్ఞతలు తెలిపారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక మొదటిసారి సొంత నియోజకవర్గం మక్తల్కు వెళ్లారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్, భగత్ సింగ్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం నూతన మంత్రికి స్థానిక నేతలు, ప్రజలు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో శ్రీహరి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారాన్ని చేరువ చేయడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో మంత్రిగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను మరింత అభివృద్ధి చేసుకుంటామన్నారు.
కౌన్సిలర్ స్థాయికించి వచ్చి మొన్న పార్టీ బీఫామ్ ఇస్తే ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నన్ను మంత్రి మండలిలో తీసుకున్నందుకు మా మక్తల్ నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తల తరఫున హృదయపూర్వకంగా అధిష్టానానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముక్తకంఠంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో నుండి ఎమ్మెల్యేలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మా శ్రీహరన్నకు మంత్రి పదవి ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని బహిర్గతంగా చెప్పిన సందర్భాన్ని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చిన అవకాశాన్ని, ఈ నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా పూర్తి స్థాయిలో ఈ ప్రాంత, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నా వంతుగా పరిపూర్ణంగా.